మీరు చాలా అదృష్టవంతులండి. ఎవ్వరికీ రాని అదృష్ట యోగం కలగబోతూ ఉంది. ఈ రాశి వారికి ఉన్నటువంటి కోరికల్లో ప్రధానమైన మూడు కోరికలు తీరబోతున్నాయి. మొట్టమొదటిగా ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు లేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ నలుగురిలో పలచన అయిపోతున్నారు. ఆర్థికంగా ముందుకు వచ్చే అవకాశం, బలమైన ఆర్థిక అవకాశం కలగబోతుంది. బలమైన శక్తిగా మారుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణించబోతున్నారు. ఇక రెండవదిగా కొంతమంది డబ్బు కూడబెట్టి కూడబెట్టి ధనాన్ని కొనుక్కోవాలను, వస్తువులు కొనుక్కోవాలను, బంగారం కొనుక్కోవాలను లేదా ఒక చిన్న స్థలమైనా కొనుక్కోవాలను ఆశపడుతూ ఉంటారు. కానీ ఈ రోజున అందులకు గాను ప్రతిఫలితం దక్కబోతుంది. ఇక మూడవదిగా మీ యొక్క సోదరి కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, భాగస్వామి కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, ప్రేమికుడు కావచ్చు.